మన సమర్థతతో ఆన్లైన్లో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఎలా చేస్తామండి? మాకు సమర్థత ఉంది, స్కిల్ ఉంది, కానీ బిజినెస్గా ఎలా మార్చుకోగలుగుతాం ఇన్వెస్ట్మెంట్ లేకుండా అనిపిస్తుందా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ తక్కువ పెట్టుబడితోనే ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేశాను. చాలా మంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నామని చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. అలాగే ఈరోజు నేను మీ ముందుకి జీరో ఇన్వెస్ట్మెంట్తో ఐదు రకాల బిజినెస్ చేసుకుంటూ నెలకు వేలల్లో నుంచి లక్షల్లో సంపాదించుకోవచ్చు. దీనికి కావాల్సిన పెట్టుబడి జీరో, కానీ మీ స్కిల్స్ అనేది మీరు ఉపయోగించుకోవాలి. సరైన పద్ధతిలో సద్వినియోగం చేసుకున్నట్టయితే మీరు ఖచ్చితంగా నెలకు వేలల్లో నుంచి లక్షల్లో సంపాదించుకోవచ్చు. ఈ ఐదు బిజినెస్ ఐడియాస్ గురించి నేను మీకు క్లియర్గా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీలో ఎంతమంది కనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు చిన్నప్పటి నుంచి ఏ దశలో అయినా నేను జీరో ఇన్వెస్ట్మెంట్తో నా స్కిల్ను ఉపయోగించే నేను ఒక ఉన్నత స్థితికి చేరుకోవాలని ఎవరైనా అనుకున్నారా? అలా అనుకోని చేయలేకపోయాము అనేసి ఎప్పుడైనా ఫీల్ అయ్యారా? అయితే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. అలాగే మీ దగ్గర యూనిక్ ఐడియాస్ ఉంటే కూడా షేర్ చేయండి అండి. ఏదైనా ఇస్తేనే మనము లాభం పొందుతాం. అన్నీ అలాగే ఏది ఎవరికి పంచకుండా తినేసామంటే మన ఆరోగ్యం పాడైపోతుంది, మనం కూడా పాడైపోతాం. మహిళలు బిజినెస్ చేయడం ఎందుకు అవసరం? పర్సనల్ ఐడెంటిటీ కోసమా? ఆర్థిక స్వతంత్రం కోసమా? ఇంటికి బలం కావాలంటే డబ్బులు సంపాదించడం అవసరమా? ఎందుకు అవసరం అంటే మన సామర్థ్యత ఎంత, మన కేపబిలిటీ ఏంటి, మన స్కిల్స్ ఏంటి అనేది మనము మాత్రమే తెలుసుకోవాలి, ఎవరు కూడా తెలియజేయరు. కాబట్టి బిజినెస్ అనేది ఇవన్నీ కూడా మనలో నేర్పిస్తుంది. తెలియకపోవచ్చు, మన స్కిల్ ఏంటో మనం ఐడెంటిటీ చేయలేకపోయినా బిజినెస్ అనేది అవసరానికి మనకు ఎలాంటి స్కిల్ను మనం ఉపయోగించుకోవాలో తెలియజేస్తుంది. అందుకైనా మనము బిజినెస్ చేయాలి. ప్రతి మానవ సంబంధము ఆర్థిక సంబంధం అయిపోయింది కాబట్టి అలా కూడా తప్పకుండా ఏదో ఒకటి చేసి సాధించాలి. ఒక పర్సనల్ ఐడెంటిటీ అవసరమా ఒక మహిళకు అంటే హండ్రెడ్ పర్సెంట్ అవసరం అండి. చాలా మంది బిజినెస్ అంటే అది ఒక పెద్ద పెట్టుబడి పెట్టాల్సిందే అనుకుంటారు. అది కాదండి. బిజినెస్ అంటేనే అవతల వాళ్ళకు ఏం అవసరం, ఆ అవసరానికి మనము ఏ ప్రోడక్ట్ అందించాలి వాళ్ళ అవసరం తీరడానికి.
దానికి తగ్గ నైపుణ్యం మనలో ఉందా? అవతల అవసరము మన ఇంట్లో ఉండే వాటితోనే మనం ఏమైనా తయారు చేసి వాళ్ళ అవసరాన్ని తీర్చగలుగుతామా? ఆ నీడ్ వాళ్ళకు సమకూర్చగలిగే కేపబిలిటీ మనలో ఉందా? ఇవన్నీ ఆలోచించాలి. మీ దగ్గర ఉన్న స్కిల్తోనే మీరు ఇంటి నుంచే బిజినెస్ మొదలు పెట్టచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా, మీ దగ్గర డబ్బు లేదు, మీ దగ్గర ప్రోడక్ట్ లేకపోయినా కూడా ఈరోజు సోషల్ మీడియాలో ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. దానిని యూటిలైజ్ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిపైన ఉంది? మన పైనే ఉందండి. మన సమర్థతతో ఆన్లైన్లో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఎలా చేస్తామండి? మాకు సమర్థత ఉంది, స్కిల్ ఉంది, కానీ బిజినెస్గా ఎలా మార్చుకోగలుగుతాం ఇన్వెస్ట్మెంట్ లేకుండా అనిపిస్తుందా? నిజంగా ఈరోజు మీరు కేవలం ఆండ్రాయిడ్ ఫోన్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది కదండి. ఈ ఫోన్ను యూజ్ చేసి నెలకు ఒక లక్ష రూపాయలు సంపాదించుకునే ఐదు రకాల బిజినెస్లు మీకు చెప్పబోతున్నా. ఫస్ట్ వన్, ఇదే ఆండ్రాయిడ్ ఫోన్ ఉపయోగిస్తూ మీరు బాగా చదువుకున్న వాళ్ళు అయితే మీరు ఈ ఫోన్లో నుంచి మీకు ఏ సబ్జెక్ట్ పర్ఫెక్ట్గా వచ్చినా ఈ సమ్మర్లోనే నెక్స్ట్ అనౌ రేపే అనౌన్స్ చేయండి. నేను మ్యాథ్స్ చెప్పగలుగుతాను, నేను ఫిజిక్స్ చెప్పగలుగుతాను, నేను కెమిస్ట్రీ చెప్పగలుగుతాను అన్న వాళ్ళు రేపే మీరు జూమ్ యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు ఫార్టీ మినిట్స్ క్లాసు ఫ్రీగా జూమ్ క్లాస్లో చెప్పచ్చండి. ఈ సింపుల్ టెక్నిక్ చదువుకున్న వాళ్ళకి పది నిమిషాలలో జూమ్ యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, క్లాసులు ఎలా అటెండ్ చేసుకోవాలి అనేది చాలా ఈజీ. అలాగే సెకండ్ వన్, ఇదే ఫోన్లోనే ఒకవేళ మీకు జూమ్ క్లాసులకు మాకు కొత్త అండి, ఫస్ట్ టైము రారు అని ఎవరైనా అనిపిస్తున్నట్టయితే మీరు క్లాసులు అన్నీ కూడా వీడియోస్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా మీ సొంత స్కిల్తోనే ఒక బోర్డు పెట్టుకొని క్లాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ షూట్ చేసి వీడియోస్ అప్లోడ్ చేస్తే ఈ రోజు చేస్తే ప్యాసివ్ ఇన్కమ్ అయిపోతుందండి. ఈ సంవత్సరం చూస్తారు, రేపు సంవత్సరం చూస్తారు, నెక్స్ట్ సంవత్సరం కూడా చూస్తారు. ఎందుకంటే మీ దగ్గర ఉన్న సబ్జెక్టు కంటెంట్ వాళ్ళకి అవసరం, ఫ్యూచర్ జనరేషన్ కూడా అవసరమయ్యే కంటెంట్ మీరు క్రియేట్ చేయండి, ఖచ్చితంగా చూస్తారు. ఓన్లీ ఫోన్ ఉంటే చాలు. అలాగే నెక్స్ట్, మాకు అంత దూరం స్కిల్ లేదంటే ఏదైనా జీరో ఇన్వెస్ట్మెంట్తో ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తే బాగుండు అనుకునే వాళ్ళు, ఇంట్లో ఉంటూ మీకు బాగా వంట చేయడం వచ్చు అనిపిస్తే పర్ఫెక్ట్గా చేయగలుగుతాను, ఒక ఇరవై మందికి వంట చేయగలిగే కేపబిలిటీ మీలో ఉంటే ఇంట్లో వంట చేసి ఇదే ఫోన్ను ఉపయోగించుకొని ఏ జొమాటోనో స్విగ్గీలోనో మీరు టైఅప్ అయ్యారు అంటే ఈజీగా నెలకు వేలల్లో నుంచి లక్షల్లో సంపాదించుకోవచ్చండి. ఏదైనా మన స్కిల్ను యూజ్ చేసుకోవాలి. మాటలు చెప్పడానికి చాలా బాగుంటుంది, ప్రాక్టికల్గా చేస్తే అది అవుతుందే కాదో మీకు తెలుస్తుందని మీలో అనుకోవచ్చు. అలాంటి ప్రయోగాలు వందలు చేసేసానండి నేను. ఏదైనా ఒక ప్రోడక్ట్ కొనుక్కుంటే దానివల్ల మనకి ఏంటి యూజ్? నేను ఐఫోన్ కొనుక్కున్నాను. ఐఫోన్ కొనుక్కోవడం వల్ల నేను ఏం చేస్తున్నాను? నాలుగు యూట్యూబ్ ఛానళ్ళను మెయింటెనెన్స్ చేస్తున్నాను. ఒక స్కూటీ కొనుక్కున్నాను. ఆ స్కూటీ కొనుక్కోవడం వల్ల నాకు ఏంటి బెనిఫిట్? నా ఆ స్కూటీ ఉండడం వల్ల నా అవసరాలకు ఎక్కడ పోవాలన్నా స్కూటీలో వెళ్ళగలుగుతున్నాను. అదే స్కూటీని డ్రైవింగ్ మీకు యూట్యూబ్లో నేను క్లాసెస్ నేర్పించి, ఇది నేను డబ్బులు సంపాదించాలని కాదు, అవేర్నెస్ చేయాలి, స్కూటీ నేర్చుకోవడం చాలా ఈజీ అని మీకు తెలియజేసి, అదే స్కూటీని నేను మీకు ఉపయోగించి క్లాసులుగా నేను డ్రైవింగ్ ఎలా నేర్చుకోవాలో నేర్పించి స్కూటీ డబ్బులు అనేది నేను సంపాదించుకోగలిగాను. ఏదైనా ఒక ప్రోడక్ట్ మనం కొనడం కాదండి, దాన్ని ఉపయోగించుకొని మనం ఏం చేయగలుగుతామో చూ మనం సంపాదించుకోవడానికి మార్గాలు ఏంటియో చూసుకోవాలి. కానీ మనమే కొనుక్కొని మళ్ళీ మన టైంను వేస్ట్ చేసుకుంటూ ఇలా చూసుకుంటూ ఉంటే వస్తూనే ఉంటాయి. ఎవరియో రావడం కాదు, మీ వచ్చేలా మీరు క్రియేట్ చేసుకోండి, ఖచ్చితంగా డబ్బులు సంపాదించుకోగలుగుతారు. నేను పదే పదే చెప్తూ ఉంటాను, సేఫ్టీ జోన్లో ఉండొద్దండి. కంఫర్ట్ జోన్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా బయటికి రాకపోతే సక్సెస్ కాలేము. అలాగే ఇదే ఫోన్ ఉపయోగించుకొని ఫోర్త్ వన్ చెప్తున్నానండి, ఇవన్నీ కూడా ఇంట్లో నుంచి బయటికి పోవాల్సిన అవసరమే లేదు. ఇదే ఫోన్నే ఉపయోగించుకొని ఈరోజు మీరు మీషోలో కానీ అఫిలియేట్ మార్కెటింగ్ కానీ చేసుకుంటూ ఒక రూపాయి పెట్టుబడి లేకుండా వేరే వాళ్ళ ప్రోడక్ట్ ఉంటుంది, మీరు ఓన్లీ మార్కెటింగ్ చేసుకోవచ్చు. మాకంత టెక్నాలజీ మాకంత నేర్చుకోలేదు, తెలియలేదు అనుకున్నట్టయితే కనీసం మీ వీధిలోనో మీ పక్క వీధిలోనో ఎవరైనా ఒక బిజినెస్ చేస్తుంటే మీరు ఒక ఫోన్ తీసుకెళ్ళి, మేడం నేను మీ ప్రోడక్ట్ మార్కెటింగ్ చేయిస్తాను, నాకేమైనా కమిషన్ ఇస్తారా అని అడగండి. ఈరోజు మీరే చెప్తున్నారు కదా ఫుల్ కాంపిటీషన్ ఉందని, ప్రోడక్ట్ సేల్ చేయించడం వల్ల వాళ్ళకు మీకు కమిషన్ కంపల్సరీ ఇస్తారండి. మీరు పది చీరలు అమ్మిచ్చారనుకో రోజుకు పది యాభైలు ఐదు వందలు ఇచ్చేస్తారండి. చెయ్యాలి అనే టెన్ ఇంటెన్షన్ ఉండాలి, ప్రాపర్ వేలో మీరు మొదలు పెట్టాలి. అలాగే ఫిఫ్త్ వన్, ఈరోజు మీ స్కిల్ను ఉపయోగించి ఏదైనా ఒక బుక్ ఒక బుక్ రాయగలిగినారనుకోండి, ఏదైనా ఒక యూస్ఫుల్ కంటెంట్ రాయండి. ఖాళీగా ఉంటే అదే కంటెంట్నే మీరు ఈ బుక్గా మార్చుకొని సెల్లులో మార్కెటింగ్ చేసుకోండి. డబ్బులు ఖచ్చితంగా వస్తుందండి. చెయ్యాలే కానీ మార్గాలు చాలా ఉన్నాయి. మీరు చెప్పేది బాగుంది, మేము ఎలా స్టార్ట్ చేయాలో మాకు తెలియట్లేదు అని అనుకుంటున్నారా? మీకోసమే నేను డిజిటల్ స్కిల్స్ తెలియవు అనే వాళ్ళ కోసము, ఏ బిజినెస్ ఐడియాతో మేము బిజినెస్ మొదలు పెట్టాలో అర్థం కాలేదు అనుకునే వాళ్ళకు, మా స్కిల్ ఏంటో కూడా మాకు ఐడెంటిఫై చేసుకున్నామంటే కూడా క్లారిటీ రావట్లేదు అనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, నేను ఈ channel Anitha Reddy official channel start చేసిందే ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని. కాబట్టి నేను మీకు Free Webinar అటెండ్ చేయబోతున్నానండి. స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి మీ సీట్ బుక్ చేసుకోండి. వెబినార్లో కలుసుకుందాం, మాట్లాడుకుందాం, క్లారిఫై చేసుకుందాం. బిజినెస్ జీరో ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేద్దాం. మనమేంటి అనేది, మహిళా శక్తి ఏంటి అనేది ప్రపంచానికి తెలియజేద్దాం. నిజంగా ఈరోజు మహిళలు అనుకుంటే ఆది పరాశక్తులుగా వర్క్ చేయొచ్చు. టీవీ సీరియల్ను కట్టి పెట్టేయండి. సెల్లులో స్క్రోలింగ్ను అస్సలు చేయొద్దండి. ఏదైనా అంటే మీ గురించి ఏమొచ్చింది ఈరోజు, నా నా గురించి ఎంతవరకు న్యూస్ ఉందనేది మాత్రమే మీరు తెలుసుకోండి. నా బిజినెస్ ఎంత అయింది, నేను ఈరోజు ఏ క్లాస్ చెప్పాను, నా క్లాస్ నేను ఎలా చెప్పాను, ఇవి మాత్రమే చూడండి. మీలో ఒక్క అడుగు మీరు ముందుకేసి ఒక్క వీడియో చేసినా, ఒక బుక్ తయారు చేసినా, ఒక బిజినెస్లో పది శారీస్ మార్కెటింగ్ చేసినా మీకు కాన్ఫిడెన్స్ అనేది రెట్టింపు అవుతుంది. బిజినెస్లో సక్సెస్ఫుల్ ఉమెన్గా రాణించగలుగుతారు. ఇలాంటి ఎన్నో వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. మీకు ఈ ఐడియా మేము చేయలేము, ఇంకా వేరేది అయితే చేయగలుగుతామంటే ఛానల్లోకి వెళ్ళండి, చూడండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్లోకి వచ్చినట్టయితే Anitha Reddy official channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది. ముందు ముందు ప్రతి మహిళకు ఉపయోగపడే వీడియోస్తో వస్తూనే ఉంటా.